ఈరోజు అయ్యన్న పాత్రుడు మన అభివృద్ధి సెంటర్కి వచ్చి ఇక్కడ రోడ్డు వైండింగ్ సంబంధించి ఈ పనులపై చాలా కామెంట్లు చేశాడు. ఏమంటాడంటే, ఇది నేను 5 సంవత్సరాల క్రితమే నేను మంత్రి ఉన్నప్పుడు చేద్దాం అనుకున్నాను, కానీ 5 సంవత్సరాలు వెంటనే అయిపోయింది, చేయలేకపోయాను. ఈయన ఎన్నికల ముందు సంవత్సరం ముందు స్టార్ట్ చేశాడని చెప్పి కామెంట్లు చేస్తాడు. దాంతోపాటు ఏమంటాడంటే, ఇక్కడి నుంచి 100 అడుగులట, అక్కడి నుంచి 80 అడుగులట అని చెప్పి చిల్లర తీసుకున్నా చేశాడని చెప్పి కామెంట్లు చేస్తాడు. ఆయన మీద ఒకటి చెప్తాను, చిల్లర బ్యాచ్ నీది కదా. నువ్వు మంత్రిగా ఉండి 5 సంవత్సరాలు కూడా సంచులు వెళ్ళి ప్రతిదానికి 6 నెలలకు ఒకసారి స్టేట్మెంట్ ఇస్తే సంచులు నీ దగ్గరికి వస్తే సంచులు తీసుకొని ఓ రోడ్డు వైండింగ్ చేయలేదు. చిల్లర బ్యాచ్ నీది, నన్ను కాదు కామెంట్ చేయడం. అసలు 80 అడుగులు ఎవడు చేస్తాడు అసలు తెలుసుకుంది వాళ్ళు. నువ్వు ఏంటి మాట్లాడుతావు నీకు అర్థం కాలేని పరిస్థితి. ఏదైనా ఇది ప్రతిష్టాత్మక తీసుకున్నాం, దానికి సపోర్ట్ చేయాలి తప్ప ఎటకారాలు చేస్తే మాత్రం ఎట్టి బస్సు కూడా చిల్లర బ్యాచ్ నీదన్న సంగతి అయిన పద్ధతి తెలుసుకోవాలి. ఎట్టి బస్సులు కూడా ప్రతిష్టాత్మక తీసుకున్నాం, బ్రహ్మాండంగా చేస్తాం. వేలాది మంది దీనికి బ్రహ్మాండంగా చేస్తామని చెప్పి హర్షిస్తున్నారు. దాన్ని నువ్వు ఓర్వలేక నువ్వు ఈ విధంగా కామెంట్ చేస్తున్నావు. చిల్లర బ్యాచ్ నీదన్న సంగతి అయిన బట్టి తెలుసుకుంది.